అర్థమవుతుందా? నువ్వు జైలు ఖైదీగా అయిపోయినా, నీకు కరువే రాని, నీ కష్టమే రాని, ప్రాణం పోయే స్థితి వచ్చినా కానీ ఆ ఒకే ఒక్క దైవానికి భయపడి నువ్వు ఆ చెడు పనిలోకి వెళ్లకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటే, అల్లాకి భయపడి, ఆ దైవానికి భయపడి, తర్వాత వచ్చేటటువంటి అనుగ్రహాలు లెక్కించలేనంత సంతోషం, లెక్కించలేనంత అనుగ్రహాలు వస్తాయి. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుంటే కూడా, మనం బోరేస్తూ ఉంటారు ఎండాకాలం పొలాలకి వాటికి మొత్తం ఇళ్లలో బోరేస్తూ ఉంటారు. బోరేసినప్పుడు పొర మట్టి పొర అయిపోయింది. మట్టి పొర అయిపోయిన తర్వాత బండబడ్డది. బండబడ్డదని వదిలేసిన అనుకో, బండ అంటే ఏంటంటే కష్టాలు. కష్టాలు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే బండ కింద లేదు చూద్దామని చెప్పి బండ కింద దాకా నువ్వు బోరేపిస్తే బండ కింద పెద్ద జలపడుతుంది. అర్థమవుతుందా? కష్టం వెనక పెద్ద సుఖం ఉంది, ఆనందం ఉంది, అనుగ్రహం ఉంది అంటానికి ఖురాన్లో 2 సార్లు ఈ ఆయత రావడం జరిగింది. ప్రతి ప్రవక్త స్టోరీ.